ఈ 6 గ్యారంటీలు మేము అమలు చేయలేమని చెప్పి మీరు కేంద్రానికి లేఖ రాస్తే నిధులు తెస్తామని కూడా బండి సంజయ్ చెప్తూ ఉన్నారు సార్. సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితి ఉంటే సో కేంద్రం నుంచి నిధులు తెస్తారా, కేంద్రం అమలు చేస్తుందా అంటే?
అంటే కాంగ్రెస్ పార్టీ హామీలను బీజేపీ అమలు చేస్తుందా? అది ఎక్కడైనా జరుగుతుందా? అందువల్ల అది రాష్ట్ర ప్రభుత్వం హామీలు అమలు చేయకపోతే ప్రజలు ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని శిక్షిస్తారు తప్ప ఆ బిల్లులు కేంద్రం ఎందుకు చెల్లిస్తుంది? అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు మోడీ ఎందుకు బిల్లులు చెల్లిస్తాడు? సో అయినా రాష్ట్ర ప్రభుత్వం హామీలు అమలు చేయకపోతేనే నిధులు తెస్తాడా? రాష్ట్ర ప్రభుత్వం పనిచేయడం వేరే ప్రక్రియ, కేంద్ర ప్రభుత్వం పనిచేయడం వేరే ప్రక్రియ. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కేంద్రం ఎందుకు? కేంద్రముకి ఆ కేంద్ర పథకాలు కేంద్రానికి ఉంటాయి. ఉదాహరణకు ఆర్టీసీ ఉచిత రవాణా ఉంది. ఈ ఉచిత రవాణా పథకం రేవంత్ ప్రభుత్వం అమలు చేయలేదనుకోండి, మోడీ ఇస్తాడా డబ్బులు దానికి? మోడీ పథకాలు మోడీకి ఉంటాయి కదా. అందువల్ల ఎవరు అమలు చేయకపోతే అమలు చేసినా చేయకపోయినా వాళ్ళ భారాన్ని వాళ్ళే మోయాలి తప్ప ఒక ప్రభుత్వ హామీని ఇంకో ప్రభుత్వం ఎప్పుడూ అమలు చేయదు. అసలు రాష్ట్ర ప్రభుత్వం మారితేనే హామీలు ఆగిపోతున్నాయి కదా. ఇప్పుడు దళిత బంధు పథకం ఉందా? అసలు డబుల్ బెడ్రూమ్ గురించి చర్చ జరుగుతుందా? సో దళిత బంధు పథకం ఆగిపోయింది కదా. సో అందువల్ల ప్రభుత్వాలు మారితే పథకాలే మారిపోతాయి. అలాంటిది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోతే కేంద్రం ఎందుకు బిల్లులు కడుతుంది? అయినా రాష్ట్ర ప్రభుత్వము అమలుతో సంబంధం లేదు కదా, కేంద్ర ప్రభుత్వం బాధ్యత కదా. తెలంగాణ రాష్ట్రానికి చేయాల్సింది చేయాలి కదా. కేంద్రానికి అనేక రూపాల్లో తెలంగాణ ప్రజలు పన్నులు కడుతున్నారు కదా. మరి తెలంగాణకు హక్కు లేదా? ఇప్పుడు కరీంనగర్లో ట్రిపుల్ IT కావాలి, ఇది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడంతో సంబంధం ఉన్న అంశమే కాదు కదా. కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వదు ట్రిపుల్ IT? తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఎందుకు ఇయ్యదు? ఒక్క నవోదయ పాఠశాల ఎందుకు ఇవ్వదు? సో మహబూబ్ నగర్లో 2014 ఎన్నికలకు ముందు సుష్మా స్వరాజ్ ఉపన్యాసంలో ఇచ్చిన హామీ కదా, మేము రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇస్తాం అని 2014 ఎన్నికల సమయంలో అప్పటి ప్రతిపక్ష నాయకురాలైన సుష్మా స్వరాజ్ ఇచ్చిన హామీ నాకు గుర్తు. మరి ఆ హామీ ఎందుకు అమలు చేయలేదు? కాంగ్రెస్ హామీలు అమలు చేయకపోతే కేంద్ర నిధులు పక్క పెడదాం. బీజేపీ ఇచ్చిన హామీ కదా అది, మేము ఇస్తామని. బీజేపీ ఇచ్చిన హామీ కూడా అమలు కాలేదు కదా. వేరే వాళ్ళు విభజన చట్టంలో కాంగ్రెస్ బీజేపీ కలిసే కదా ఆమోదించాయి. పార్లమెంట్లో విభజన చట్టానికి అనుకూలంగా బీజేపీ కూడా ఓటు వేసింది కదా. మరి విభజన చట్టంలో ఉన్న బయ్యారం స్టీల్ ప్లాంట్ ఎందుకు రాలేదు? విభజన చట్టంలో ఉన్న కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు రాలేదు? విభజన చట్టంలో ఉన్న పారిశ్రామిక రాయితీలు ఎందుకు రాలేదు? సో విభజన చట్టంలో ఉన్నాయి కూడా రాలేదు కదా. సో దానికి మొదలు ఆన్సర్ రావాలి కదా. అందువల్ల కేంద్రం బీజేపీ ఇచ్చిన హామీలు అమలు కాలేదు. అలాగే విభజన చట్టం, పార్లమెంట్ ఆమోదించిన చట్టం, బీజేపీ సమర్థించిన చట్టం, ఆ చట్టంలో పేర్కొన్న హామీలు కూడా అమలు కాలేదు. అందువల్ల మొదలు బీజేపీ ఇచ్చిన హామీలను అమలు చేస్తే తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చేయకపోతే మోడీ సహకారంగా వచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆదుకుంటే అది తర్వాత సంగతి. మొదలైతే బీజేపీ ఇచ్చిన హామీలు అమలు చేయాలి కదా. సో పార్లమెంట్ కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, మీరు తెలంగాణకు ఇస్తామనేది ఇవ్వాలి కదా, దేశానికి ఇస్తామనేది ఇవ్వాలి కదా.